చెన్నై కోయంబేడు లారీ సమస్య పరిష్కారంలో ట్రాన్స్‌పోర్ట్ అసోసియేషన్ కీలక పాత్ర. లారీ బాడుగ విషయంలో తలెత్తిన సమస్యను లారీ ట్రాన్స్‌పోర్ట్ అసోసియేషన్ నిర్వాహకుల దృష్టికి తీసుకువెళ్లగా, వారు మార్కెట్ నిర్వాహకులతో చర్చలు జరిపి బాడుగ మొత్తం మరియు 4 రోజుల నష్టపరిహారాన్ని ఇప్పించడంలో కీలక పాత్ర పోషించారు. ఈ నెల 13వ తేదీన షోలాపూర్ నుంచి చెన్నై కోయంబేడు మార్కెట్కు ఎర్రగడ్డ లోడుతో శ్రీ ఎంఎన్కే ట్రాన్స్‌పోర్ట్కు చెందిన AP 21 TA 4479 lorry బయలుదేరింది. మార్గమధ్యంలో టైర్లు పగిలిపోవడం, వాతావరణ పరిస్థితుల కారణంగా 5 గంటల ఆలస్యం జరిగింది. దీంతో వ్యాపారులు బాడుగ మొత్తాన్ని పూర్తిగా చెల్లించేందుకు నిరాకరించడంతో లారీ యజమానులు కష్టాల్లో పడ్డారు. శ్రీ ఎంఎన్కే యజమానులు సమస్యను చెన్నై లారీ ట్రాన్స్‌పోర్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ VG Jayakumar దృష్టికి తీసుకువెళ్లగా, ఆయన సలహాలతో అసోసియేషన్ సెక్రటరీ నందు మార్కెట్ నిర్వాహకులతో చర్చలు జరిపారు. చివరికి 70,000 రూపాయలు బాడుగతో పాటు 4 రోజుల నష్టపరిహారాన్ని చెల్లించారు. ఇందుకు కృతజ్ఞతగా శ్రీ ఎంఎన్కే ట్రాన్స్‌పోర్ట్ యజమానులు, కర్నూలు రాయలసీమ లారీ ట్రాన్స్‌పోర్ట్ నిర్వాహకులు, ట్రాన్స్‌పోర్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ VG Jayakumar మరియు సెక్రటరీ నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ఈ సంఘటన ఐక్యతతో సమస్యలు పరిష్కరించుకోవచ్చని నిరూపించిందని నందు పేర్కొన్నారు. TNTnews కోసం వసుంధర.
నా నమస్కారం అన్న, నేను ఆంధ్ర లారీ డ్రైవర్ను. సోలాపూర్ నుండి మద్రాసు కోయంబేడు మార్కెట్కి ఉల్లిగడ్డలు ఎత్తుకొచ్చినాను. సోలాపూర్లో నాకు 12వ తారీఖు లోడ్ అయింది బండి. 13వ తారీఖు నాకు తెల్లవారుజామున 5 గంటలకు టైర్లు పగిలిపోయినాయి. ఇక టైర్ల బిల్లు కూడా. 13వ తారీఖు 12:15కు కోయంబేడు మార్కెట్కి వచ్చినాను నేను. ఆ రోజు అన్లోడ్ చేసుకోలేదు నా బండి. 14వ తారీఖు అన్లోడ్ చేసుకున్నాను. 14వ తారీఖు అన్లోడ్ చేసుకొని నేను ఎల్పి కార్డు వేసి ఇచ్చినాక నాకు బాడిగ ఇవ్వమంటే ఇయ్యను పోయి ఏం చేసుకుంటావో చేసుకో అని భయపడిచ్చినారు వాళ్ళు. తర్వాత ఆ అంగడి పేరు ముజమిల్ ట్రాన్స్పోర్ట్, ముజమిల్ల ట్రేడర్స్, M113 అంగడి పేరు. అంగడి నెంబరు M113. వీళ్ళు ఈ విధంగా చేసినారు మమ్మల్ని. మాకు ఇక్కడ లోకల్ ట్రాన్స్పోర్ట్ ఉంది కాబట్టి నరసింహ, ఎంఎన్కేటి నరసింహ గారు, ఆయనకు ఫిర్యాదు చేసినాం మేము. అతను వచ్చి మాట్లాడి యూనియన్ ఆఫీసు ప్రెసిడెంట్ గారిని పిలుచుకొచ్చి నందు గారిని మాకు ఈ రోజు బాడిగ ఇప్పించినాడు. 4 రోజులు హాల్టింగ్ అయింది బండి. హాల్టింగ్ బాడిగ ఇవ్వకుండా కూడా మమ్మల్ని సతాయించి పెట్టినారు వాళ్ళు. ఈ బండి తిరిగితేనే మాకు జీవనం గడిచేది, లేకుంటే మా పరిస్థితి ఏంది ఇది? ఈ విధంగా చేసినారు కోయంబేడు మార్కెట్లో ముజమిల్ ట్రేడర్స్ M113.